ఒక 1000 మంది రైతులను కలిసి సేంద్రియ వ్యవసాయాన్ని అత్యాధునిక సాంకేతికతతో చేయాలనే ఉద్దేశంతో మన వ్యవసాయ భూములకి, మన పంటలకు కావలసిన సేంద్రియ ఎరువుని ప్రపంచ స్థాయి సైన్స్ను ఉపయోగించి డెవలప్ చేయాలనే ఒక సంకల్పంతో ఒక 1000 మంది రైతులను కలిసి ఈ ప్రాజెక్టు చేయటం జరిగింది. ఇది రసాయన ఎరువులతోటి వాడొచ్చా అని అడుగుతున్నారు. యూరియా, డిఏపి, పొటాషు, మైక్రోన్యూట్రియంట్స్ ఎలాంటి వాటితో కలిపి వాడుకోవచ్చు. దీనివల్ల దానికి కానీ దానివల్ల దీనికి కానీ నష్టమే ఉండదు. చాలా మంది రైతులు ఇది ఎక్కువ వేస్తే ఏమన్నా మొక్కలు సస్తాయా అని చాలా మంది అడుగుతున్నారు. ఇది ఏ విధమైన చచ్చే గుణం, ఇది ఎక్కువ ఇవ్వటం ద్వారా మొక్కలు హాని కలిగించే పదార్థాలు ఇందులో ఏముండవు. ఆ రకంగా ఏ పంటని నాశనం చేయదు ఇది. ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకు నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల, రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి మాట్లాడుతున్నాను. మనం గత 6 నెలలుగా ఒక 1000 మంది రైతులను కలిసి సేంద్రియ వ్యవసాయాన్ని అత్యాధునిక సాంకేతికతతో చేయాలనే ఉద్దేశంతో జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు ఈ కాన్సెప్ట్ తోటి మన వ్యవసాయ భూములకి, మన పంటలకు కావలసిన సేంద్రియ ఎరువుని మన గ్రామాల్లో దొరికే ముడి వనరులతోటే అత్యాధునిక సాంకేతికతను ఉపయోగించి ప్రపంచ స్థాయి సైన్స్ను ఉపయోగించి డెవలప్ చేయాలనే ఒక సంకల్పంతో ఒక 1000 మంది రైతులను కలిసి ఈ ప్రాజెక్టు చేయటం జరిగింది. ఇందులో ప్రధానంగా జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలను ఉపయోగించి ఈ ప్రాజెక్ట్ చేయటం జరిగింది. ఇది ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, ఇప్పుడు సేంద్రియ వ్యవసాయం అంటే దిగుబడులు తక్కువ, ఖచ్చితమైన ఇన్కమ్ లేదు అనే ఒక ఉద్దేశంతో లక్షలాది మంది రైతులు రసాయన వ్యవసాయమే చేస్తున్నారు, సేంద్రియం వైపు రావట్లేదు. అయితే సేంద్రియ వ్యవసాయం మరి చాలా మెథడ్స్ మన భారతదేశంలో ఉన్నప్పటికీ ఇవి రసాయన వ్యవసాయానికి పోటీగా, రసాయన వ్యవసాయంతో సమానంగా దిగుబడులు చూపించలేని పరిస్థితుల్లో రసాయన వ్యవసాయానికి పోటీగా దాంతోపాటు సమానంగా దిగుబడులు సేంద్రియ వ్యవసాయం తీసుకొచ్చే అవకాశాలు ఏంటి అని మనం నిశ్చితంగా పరిశీలించి ఈ మన గ్రామీణంలో దొరికే వనరులతోటి మన గ్రామంలో పండించే పంటలకు భూమి ఎరువులు, పంట మీద పిచికారీ చేసే మెథడ్స్ని డెవలప్ చేయటం కోసం ఈ సూక్ష్మజీవులతోటి డీకంపోజింగ్ ప్రాసెస్ చేసి భూమి ఎరువును తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ చేయటం జరిగింది. ఈ ప్రాజెక్ట్లో మనం వాడిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే రెండు ప్రాజెక్టులుగా దీన్ని డివైడ్ చేయడం జరిగింది. ఒక ప్రాజెక్ట్ వచ్చేతలకి ధాత్రి అని పేరు పెట్టడం జరిగింది. రెండో ప్రాజెక్టు ధాత్రి గోల్డ్ అని పేరు పెట్టడం జరిగింది. ధాత్రిలో వచ్చేతలకి పశువుల పెండ, మేకల పెండ, కోళ్ల పెండ, వరి పొట్టు ప్రధాన వనరుగా తీసుకొని 300 రకాల సూక్ష్మజీవులతోటి డీకంపోజింగ్ ప్రాసెస్ 100 రోజుల పాటు చేసి తయారు చేయడం జరిగింది. అలానే ధాత్రి గోల్డ్ వచ్చేతలకి పశువుల పెండ, మేకల పెండ, కోళ్ల పెండ, వరి పొట్టు, బయోచారు, వర్మీ కంపోస్టు, కోకోపిట్టు, తర్వాత చెరకు పిప్పి, ఈ 8 రకాల ఐటమ్స్ని దాంట్లో ఇంగ్రీడియంట్స్గా వాడి దాన్ని కూడా 300 రకాల సూక్ష్మజీవులతోటి 100 రోజులు డీకంపోజింగ్ ప్రాసెస్ చేసి చేయటం జరిగింది. అయితే ఇప్పుడు మనం రైతులకి గత నెల రోజులుగా ఈ ఎరువుని ఇవ్వటం జరుగుతుంది. అన్ని పంటల్లోనూ వాడటం జరుగుతుంది. రైతులు ఎవరైతే మనకి అడ్వాన్స్ పేమెంట్స్ ఇచ్చి తీసుకున్నారో ఇప్పటి వరకు మనం ఫీల్డ్ ప్రాక్టీసెస్ లోపల వరికి వేయటం జరిగింది, మొక్కజొన్నకి వేయటం జరిగింది, పత్తికి వేయటం జరిగింది, అలానే మిరప నారుమొట్లకి వేయటం జరిగింది, తర్వాత ఆయిల్ ఫామ్కి వేయటం జరిగింది, బత్తాయి తోటలకి వేయటం జరిగింది. వీటి రిజల్ట్స్ ఇంకా స్పీడ్గా ఒక 2-3 నెలలకి ఈ ప్రాజెక్ట్ యొక్క పూర్తి సారాంశం అనేది రైతులకి అర్థమైద్ది. దీంట్లో ఈ ఇప్పటి వరకు ప్యాడీ 60-70 డేస్ ఆల్రెడీ ముందు తీసుకున్న రైతులు వరి 60 రోజులు పైబడిన పైరులేని ఇంతవరకు ఏ యూరియా కానీ డిఏపి కానీ లేకపోతే ఏ ఇతర ఎరువులు వాడకుండా భూమిలో తెగుళ్ళకు సంబంధించి కానీ పురుగులకు సంబంధించి కానీ భూమి లోపల ఎటువంటి గుళికలు ఇవ్వకుండా 60 నుంచి 70 రోజుల వయసు వరకు ఈ రోజు వరకు పెంచడం జరిగింది. ఇంకొక 150 రోజులు పంటకాలం వెరైటీస్ వేయటం జరిగింది రైతులందరూ. ఇప్పుడు 60 రోజులు పోయిందంటే ఇంకొక 100 రోజులు క్యారీ చేస్తే పంట అయిపోయింది. ఈ 60-70 రోజుల లోపల ఈ రోజు వరకు రసాయన ఎరువులతోటి పెంచే వరిచేలు ఎలా ఉన్నాయో అలానే ఉన్నాయి. పైపాట్లుగా పురుగు మందులు మట్టుకి మీకు ఏది దోస్తే అది కొట్టుకోమని చెప్పాము. రసాయనం అయితే రసాయనం కొట్టుకోమన్నాము, organic అంటే కూడా organic కొట్టుకోమన్నాము. సాయిల్కి మట్టుకి ఏ విధమైన రసాయన ఎరువులు ఇవ్వకుండా దీని యొక్క పనితనాన్ని చూడండి అని రైతులకి చెప్పడం జరిగింది. వారు ఆ విధంగానే చేస్తున్నారు. చాలా బ్రహ్మాండమైన రిజల్ట్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఇది రసాయన ఎరువుకి అంటే యూరియాకి డిఏపికి సరి సమానమైన దిగుబడులు తీసుకురావడం కోసమే ఈ ప్రాజెక్ట్ చేయటం జరిగింది. అందులో 100కు 100% అని ఇప్పుడే చెప్పలేను, కానీ ఒక 50-60% అయితే సక్సెస్ రేటు తీసుకురావటం ఒక 50 నుంచి 60% సక్సెస్ రేట్ అయితే వచ్చినట్టు మేము సంతోషపడుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు 60-70 రోజులు, 50 రోజులు, 40 రోజుల నుంచి వాడుతున్న రైతులు ఇచ్చే ఫీడ్బ్యాక్ ఒక 60% మనం ఈ ప్రాజెక్ట్ని రసాయన ఎరువులకి ఈక్వల్గా తీసుకురాగలిగామనే ఒక ఆత్మసంతృప్తి అయితే ఉంది.
అయితే ఇప్పుడు ఇంకా చాలా మంది రైతులు మన మట్టి మనుషులు ఛానల్ చూసి కాల్స్ చేస్తూ ఉన్నారు. అంటే మేము ఇంతకుముందు ఈ సేంద్రియం పెద్దగా వాడలేదండి, ఇప్పుడు మేము వాడితే మాకు ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి అని కొన్ని ప్రశ్నలు వేయటం జరిగింది. వాటన్నిటికీ సమాధానం చెబుదామనే ఉద్దేశంతో మేము ముందుకు వచ్చాను. ఇది రసాయన ఎరువులతోటి వాడొచ్చా అని అడుగుతున్నారు. యూరియా, డిఏపి, పొటాషు, మైక్రోన్యూట్రియంట్స్ ఎలాంటి వాటితో కలిపి వాడుకోవచ్చు. దీనివల్ల దానికి కానీ దానివల్ల దీనికి కానీ నష్టమే ఉండదు. కాకపోతే రెండూ కలిపి వాడినప్పుడు ఇదేమో న్యాచురల్ ఫర్టిలైజరు, అదేమన్నా కృత్రిమ ఫర్టిలైజరు. ఇప్పుడు ఇది న్యాచురల్గా వేరు వ్యవస్థ ద్వారా తీసుకునే వేరు వ్యవస్థ ద్వారా ఈ సూక్ష్మజీవుల ద్వారా మొక్కని బలోపేతం చేసే వ్యవస్థ కాబట్టి మీరు ఇది ఇస్తూ అది ఇచ్చినప్పుడు దిగుబడులు తీసుకోవచ్చు, కొంత నష్టం కూడా ఉంటుంది. ఎట్లా అంటే ఇది దీంట్లో ఆల్రెడీ న్యూట్రియంట్స్ ఉంటాయి, దీనికి తోడు అడిషనల్గా అది యాడ్ చేసినప్పుడు అవసరం లేకుండా అడిషనల్ ఫుడ్ కనుక మొక్కకి ఇచ్చినట్లయితే దాని నుంచి మెత్తదనం వచ్చి పెస్ట్ అటాక్ అయ్యేది ఉంటుంది. కాబట్టి ఇది వాడుకోండి. ఇది వాడినప్పుడు మళ్ళీ అది వాడకుండా కొన్ని రోజులు ఆగిన తర్వాత అందులో ప్లాంట్ లోపల ఏదైనా డెఫిషియన్సీ ఉంది లేకపోతే ఇది చాలలేదు అనిపించినప్పుడు ఆ వస్తువు వాడుకోవటం ద్వారా అధిక దిగుబడులు తీసుకోవచ్చు. రెండు కలిపి వాడే కంటే ఇది వాడండి. ఇది వాడిన తర్వాత కొంత టైం తర్వాత మనం ఏ పంటనైనా 2-3 సార్లుగా మనం బలాలు ఇస్తాం కాబట్టి ఒక బలం ఇది ఇవ్వండి, దీని రిజల్ట్ చూడండి. మళ్ళీ నెక్స్ట్ బలం దీంట్లో మనకి సాలట్లేదు అన్నప్పుడు మళ్ళీ రసాయనం ఇచ్చుకోండి. రసాయనం ఇచ్చిన తర్వాత మంచిగా గ్రోత్ వచ్చిందన్న తర్వాత మళ్ళీ అవసరం అయితే దీన్ని అలా వాడండి. రెండు కలిపిచ్చేదానికంటే ఇండివిజువల్గా వాడటం బెటరు. తర్వాత ఇది వాడితే ప్యాడీలో కలుపు మందు వాడకూడదు అని చెబుతున్నారు. చెప్పారండి మీరు వీడియోస్లో, మరి దాని సంగతి ఏందని అంటున్నారు. ఇందులో ప్యాడీలో కానీ ఏ పైరులోనైనా ఈ ఎరువు ఇచ్చిన తర్వాత కలుపు మందు వాడటం వల్ల వచ్చే సమస్య ఏంది అని అంటే, ఇందులో ఉన్న నత్రజని కానీ, ఈ బ్యాగుల్లో ఉన్న నత్రజని కానీ, భాస్వరం కానీ, పొటాష్ కానీ, మైక్రోన్యూట్రియంట్స్ కానీ వాటికి వచ్చే నష్టమేమి లేదు. ఇందులో ఏదైతే మనం 300 రకాల సూక్ష్మజీవులు ఇచ్చామో ఈ కలుపు మందు కానీ, రసాయన గుళికలు కానీ, అంటే పురుగులను భూమి లోపల వేరు పురుగుని, నెమటోడ్స్ని చంపటం కోసం రసాయన గుళికలు కానీ లేకపోతే రసాయన పురుగు మందులు కానీ ఇచ్చినప్పుడు అవి ఇందులో ఉన్న సూక్ష్మజీవుల్ని హాని చేస్తాయి. 70 నుంచి 80% ఈ సూక్ష్మజీవులను చంపేస్తాయి. అలాంటప్పుడు మరి అది తప్పని పరిస్థితి, నేను పురుగు ఇది కలుపు మందు కొట్టకుండా నాకు పంట సాధ్యం కాదన్నప్పుడు ఇందులో ఉన్న న్యూట్రియంట్ వాల్యూ ద్వారా వచ్చిన గ్రోత్ను నువ్వు సాటిస్ఫై అయిపోయి కలుపు మందు కొట్టుకొని కలుపును కంట్రోల్ చేసుకున్న తర్వాత మళ్ళా ఈ ఎరువు ఇవ్వటం ద్వారా మళ్ళా భూమిలో సూక్ష్మజీవుల సంతతిని పెంచవచ్చు, అలా చేసుకోవచ్చు. తర్వాత చాలామంది రైతులు ఈ ఎరువు ఎక్కువ తక్కువ వేసుకుంటే ఏమన్నా అయిద్దా? ఇప్పుడు యూరియా కానీ డిఏపి కానీ మొక్కకి 10 గ్రాములు 20 గ్రాములు వేసిన పంటను బట్టి దాని రెసిస్టెన్స్ సామర్థ్యాన్ని బట్టి మనం ఇచ్చుకుంటూ ఉంటాం. అలా ఎక్కడన్నా ఒకసారి మనం మనుషుల చేత వేయించినప్పుడు ఎక్కువ పడ్డు కాడ మొక్కలు చచ్చిపోవటం సహజంగా చూస్తుంటాం. అలా చాలా మంది రైతులు ఇది ఎక్కువ వేస్తే ఏమన్నా మొక్కలు చస్తాయా అని చాలా మంది అడుగుతున్నారు. ఇది ఏ విధమైన చచ్చే గుణం, ఇది ఎక్కువ ఇవ్వటం ద్వారా మొక్కలు హాని కలిగించే పదార్థాలు ఇందులో ఏముండో ఆ రకంగా ఏ పంటని నాశనం చెయ్యదు. ఇది నువ్వు ఈ రోజే మొలిసిన మొక్క, 2-3 రోజుల క్రితం మొలిసిన మొక్కకైనా ఒక 50 కేజీల బ్యాగ్ చుట్టూ పోస్తే కూడా మొక్క చావదు. అంటే ఇప్పుడు మనం 100 గ్రాములు 10 గ్రాములు అన్న కాడ కేజీ వేసినా కానీ మొక్క చచ్చే పరిస్థితి ఈ ఎరువుకు ఉండదు, ధాత్రికైనా ఉండదు, ధాత్రి గోల్డ్కైనా ఉండదు. తర్వాత ఈ బ్యాగ్స్ చాలా మంది ఇండివిజువల్గా నేను 5, 10 కావాలి మాకు ట్రాన్స్పోర్ట్లకి వేయండి అని చాలా మంది అడుగుతున్నారు. అలా వేయటం కుదరదని మనం ఇంతకు ముందే చెప్పడం జరిగింది. ఎందుకు అని అంటే ఈ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ద్వారా మనం పంపించినప్పుడు ఈ బ్యాగ్ ధర కంటే ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఎక్కువైపోతుంది. తద్వారా రైతుకు పెట్టుబడి పెరిగిపోయింది. అందుకోసం మనం ఏం చెబుతున్నాం అంటే గ్రామంలోని రైతులందరూ కలిసి తలా 4, 5 అలా ఒక చర్చ, ఈ సేంద్రియ వ్యవసాయంపై చర్చ జరుపుకొని దాంట్లో ఉన్న మంచి చెడ్డలను గ్రామాల్లో విశ్లేషించుకొని తలా 10 బ్యాగులు 20 బ్యాగులు అట్లా మీ మీ పంటలకు అవసరాన్ని బట్టి గ్రూప్గా ఫామ్ అయ్యి ఒక అమౌంట్గా పేమెంట్ పంపిస్తే 200 బ్యాగులు బుక్ చేపిస్తే ఫ్రీ డెలివరీ అని చెప్పడం జరిగింది. మీ గ్రామం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ మారుమూల గ్రామంలో, ఏ మారుమూల గ్రామమైనా మీది అక్కడికి ఇక్కడి నుంచి ఫ్రీగా ట్రాన్స్పోర్టేషన్ ఇవ్వటం జరిగిద్దని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సేంద్రియ వ్యవసాయం అనేది ఇండివిజువల్గా ఒక రైతు చేసే కంటే గ్రామంలో 10 మంది కలిసి చేయటం ద్వారా బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకు బెనిఫిట్స్ ఉంటాయంటే ఒక గ్రామంలో 10 మంది రైతులు కలిసి తలా 10 బ్యాగులు తీసుకొని 10 మంది ఒకే పంట పండించరు. 10 మంది కలిపి కనీసం 15-20 రకాల పంటలు పండిస్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పంట మీద అనుభవం ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క నేల స్వభావాన్ని బట్టి అక్కడున్న మార్కెట్ విలువలను బట్టి ఒక్కొక్క పంట మీద ఒక్కొక్క రైతుకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అలా గ్రామంలో ఉన్న 10 మంది ఆర్డర్స్ పెట్టుకొని 10 పంటలకు వాడటం ద్వారా దీంట్లో సాధ్యాసాధ్యాలు, లాభ నష్టాలు అనేది మీ గ్రామంలోనే డిస్కషన్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. తద్వారా ఈ బయలాజికల్ సైన్స్ అనేది గ్రామంలో చేరిద్ది. ఇప్పుడు ఇది రైతు స్థాయిలో ఉత్పత్తి చేసింది కాబట్టి దీని యొక్క సక్సెస్ రేట్ని మీరు చూసుకున్నట్లయితే భవిష్యత్తులో మీ గ్రామాల్లో కూడా ఇలాంటి ప్రాజెక్టులు చేసుకొని మీ గ్రామంలో ఉన్న ముడి సరుకుల ద్వారానే, అంటే పశువుల పెండ, మేకల పెండ, కోళ్ల పెండ, ఇవి కాకుండా వరి పొట్టు, ఇవి కాకుండా ఇంకా పాత పంటల వేస్టేజీ, తర్వాత మనకి కొన్ని సందర్భాల్లో మార్కెట్ విలువలు పడిపోయి వెజిటేబుల్స్, తర్వాత ఇలాంటివి డ్యామేజ్ అయిపోతున్నాయి. మార్కెట్ రేటు గిట్టుబాటు కాని సందర్భంలో పంటను వృధాగా వేస్ట్ చేసుకుంటున్నాం. అలాంటి సందర్భంలో పండిన పంట వేస్టేజ్గా ఊరక వదిలిపెట్టే కంటే దాన్ని కుప్ప చేసుకొని ఈ డీకంపోజింగ్ ప్రాసెస్, ఈ జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలుగా, జీవక్రిమి సంహారకాలను వాడి నెక్స్ట్ పంటకి ఫుడ్గా కూడా వాటిని కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇందులో ఇది విస్తారమైన సైన్సు, ఇది కాదు ఇది అవును అంటానికి లేదు. ఈ సూక్ష్మజీవుల సైన్స్ అనేది ప్రపంచంలో ఏ వస్తువునైనా ఉపయోగపడని పదార్థాన్ని వ్యవసాయ భూమికి ఉపయోగపడేటట్టు చేయగలిగే సైన్సు ఈ జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాల్లో ఉంది. కాబట్టి ఇలాంటి విషయాలన్నీ గ్రామంలో ఈ ఎరువును వాడటం ద్వారా చర్చకు వస్తాయి. తద్వారా సైన్స్ గ్రామంలోకి వచ్చిద్ది. నిదానంగా నిదానంగా మంచి చెడ్డలు తెలుసుకొని మీ గ్రామంలోనే బయలాజికల్ ల్యాబ్ పెట్టుకొని ఇలాంటి ప్రాజెక్టులు భవిష్యత్తులో చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ ఎరువు కావాల్సిన రైతులు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరైనా కానీ ఏ గ్రామం నుంచి అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్లో పంపించడం జరిగిద్ది. 200 బ్యాగులు మినిమం ఆర్డర్ పెట్టుకోవాలి. మన ఈ ఆర్డర్స్ కోసం మన ఆఫీస్ని సంప్రదించండి. ఆఫీస్ నెంబర్ వచ్చేతలకి 9160221175, ఇంకో నెంబర్ వచ్చేతలకి 9985221185. ఈ రెండు నెంబర్స్కి కాల్ చేసి ఆర్డర్స్ పెట్టుకోండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.